ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
షిరిడీ సాయి భక్తులందరికీ సాయిరాం. సాయిబాబా గారి నక్షత్రమాలిక పూజకి కావలసిన వస్తువులు, పూజా విధి, పూజా నియమాలు తెలుసుకుందాం. సాయిబాబా గారి నక్షత్రమాలిక పుస్తకం బుక్ స్టోర్స్లో దొరుకుతుంది. 27 ఆవునేతి దీపాలు పెట్టాలి. ఆవునేతితో మాత్రమే దీపాలు పెట్టాలి. పూజ అయ్యేంత వరకు దీపాలు వెలుగుతూనే ఉండాలి. పాత ప్రమిదలైనా పర్వాలేదు, కొత్త ప్రమిదలే ఉండాలని నిబంధన లేదు. మీ ఓపికను బట్టి పిండి ప్రమిదలు కూడా చేసి పెట్టుకోవచ్చు. 11 కొబ్బరికాయలు ఉండాలి. 11 తాంబూలాలు ఉండాలి. బాబాగారికి ఇష్టమైన ప్రసాదం ఏదైనా మన శక్తి కొలది నైవేద్యం చేసుకొని పెట్టుకోవచ్చు. కోవా కానీ, చపాతీ కానీ, కిచిడి ఏదైనా మన శక్తి కొలది చేయవచ్చు. పూజా నియమాలు: ఏదో ఒక గురువారం సాయంత్రం నక్షత్రాలు వచ్చే సమయంలో నక్షత్రమాలిక పూజ చేసుకోవాలి. సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటలకి, 8 గంటలకు కూడా ఈ పూజ మొదలు పెట్టుకోవచ్చు. ఈ పూజను మనం ఉపవాసంతో చేయవలసిన అవసరం లేదు. బాబాగారికి ఉపవాసం చేయడం ఇష్టం ఉండదు. ఉదయం సాయంత్రం భోజనం చేసేవాళ్ళు భోజనం చేసే పూజ చేసుకోవచ్చు. ఆ బాబాగారిపై భక్తి శ్రద్ధలతో ఈ నక్షత్రమాలిక పూజ చేసుకోవాలి. మనం పెట్టిన 27 దీపాలలో ఒక దీపారాధన వెలిగించుకొని ముందుగా విఘ్నేశ్వరుని పూజించి విఘ్నాలు లేకుండా పూజ పూర్తి చేయి తండ్రి అని నమస్కరించుకొని తదుపరి బాబాగారిని యథావిధిగా పసుపు, కుంకుమ, చందన, అక్షత పుష్పాలతో పూజించిన తరువాత అగరవత్తులు వెలిగించి సాయి నక్షత్రమాలిక పుస్తకంలో ఇచ్చిన 27 శ్లోకాలు ఈ విధంగా పాడుకుంటూ షిరిడీ సదనా శ్రీ సాయి సుందరవదన శుభదాయి జగత్కారణ జయ సాయి నీ స్మరణే ఎంతో హాయి శిరమున వస్త్రము చుట్టితివి చినిగిన కపిని తొడిగితివి పకీరు వలె కనిపించితివి పరమాత్ముడవనిపించితివి అని 27 శ్లోకాలు పాడుకుంటూ మిగిలిన దీపాలన్నీ వెలిగించుకోవాలి. ఒకసారి పాడడం పూర్తి అయిన తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టి తాంబూలం సమర్పించి హారతి ఇవ్వాలి. మరలా రెండోసారి నక్షత్రమాలిక పాడుకొని పూర్తయిన తర్వాత ఇంకొక కొబ్బరికాయ కొట్టి తాంబూలం సమర్పించి హారతి ఇవ్వాలి. ఇలా 11 సార్లు పూర్తయిన తర్వాత మనం చేసి ఉంచుకున్న నైవేద్యం సాయినాథునికి సమర్పించుకుని చివరిగా హారతి ఇవ్వాలి. పూజ పూర్తయిన తర్వాత పీఠం తీసేయవచ్చు. ఈ నక్షత్రమాలిక ఇన్ని వారాలు చేయాలి అనే నిబంధన లేదు. అది మన ఇష్టానుసారం చేసుకోవచ్చు.
మనం ఎన్ని సమస్యల్లో కూరుకుపోయినా, ఎన్ని తీరని బాధలతో బాధపడుతూ ఉన్నా ఆ బాబాగారిపై నమ్మకంతో మనసారా ఆ సాయిని స్మరిస్తే మన కష్టాలన్నీ మన బాబాగారు తప్పక తీరుస్తారండి.
ఈ నక్షత్రమాలిక పాట లింకు మీకు కమెంట్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఈ పూజా విధిలో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends.